ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి Nellore weather man. Hello viewers, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఈరోజు ఎలా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు ఈరోజు ఎక్కడెక్కడ భారీగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి, అలాగే మనకు బంగాళాఖాతంలో ఏర్పడుతున్న అల్పపీడనం ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ ఏ జిల్లాలపై పడబోతుంది, తెలంగాణ రాష్ట్రంలో మనకి ఎక్కడెక్కడ ఈ అల్పపీడన ప్రభావంతో వర్షాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి అనే విషయం గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్డ్గా తెలుసుకుంటాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈ వీడియోలో నేను ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి, ఎక్కడెక్కడ దీని ప్రభావం ఉంటుంది, అల్పపీడనం ప్రభావం అని చెప్పేది ఆయా జిల్లాల్లోనే వర్షాలు ఉంటాయి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. చాలా ఇన్ఫర్మేటివ్గా ఈ వెదర్ అప్డేట్ అనేది ఉంటుంది. ఓవరాల్గా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వెదర్ అప్డేట్ రానున్నటువంటి 18, 19, 20 ఈ 3 తేదీల దాకా మనకి ఎక్కడెక్కడ భారీగా వర్షాలు ఉంటాయి, తక్కువ వర్షాలు ఉంటాయి, అసలు వాతావరణం 18వ తేదీ ఈ రోజు ఎలా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం మొత్తం అనేది ఈ వీడియోలో డీటెయిల్గా తెలియజేస్తుంది. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఇక మనం బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడనం ఏ ప్రాంతంలో ఉంది, అలాగే మనకు తెలంగాణ రాష్ట్రంలో నుంచి వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎందుకు వస్తున్నాయి అనే విషయం గురించి ఒకసారి మనం ఇక్కడ చూసుకుందాం. ఇక్కడ మనం చూసినట్లయితే మనకు బంగాళాఖాతంలో అల్పపీడనం అనేది ఏ ప్రాంతంలో కేంద్రీకృతమై ఉందనే విషయం చూసుకుంటే మనకు బంగాళాఖాతంలో ఉత్తర బంగాళాఖాతంలో అంటే ఒడిశాకి దగ్గరగా ఉన్న పాయింట్ ఆఫ్ ప్లేస్ లో మనకు ఇక్కడ ఈ ప్రాంతంలో మనకు అల్పపీడనం అనేది ఇక్కడ కేంద్రీకృతం అయి ఉంది. అయితే ఇక్కడ అల్పపీడనం అనేది కేంద్రీకృతం అయితే మనకు వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో పడబోతున్నాయి? మధ్య ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, కృష్ణా, గుంటూరు, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, రాజమహేంద్రవరం, రాజమండ్రి, విశాఖపట్నం, ఎన్టీఆర్ జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, పల్నాడు, పిడుగురాళ్ల, మార్కాపురం, కర్నూలు, నంద్యాల ఈ ప్రాంతాలు వర్షాలు పడుతున్నాయి. అయితే అక్కడే వర్షాలు పడతాయా లేదా, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి ఈ వర్షాలు ఎక్కడెక్కడ పడతాయి అనే విషయాల గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ ఓవరాల్ గా మొత్తం తెలంగాణ రాష్ట్రంలోకి మనకు వర్షాలు అనేవి పడబోతున్నాయి. ఈ తెలంగాణ ప్రాంతంలోని ఓవరాల్ ఈ ప్లేస్ మొత్తం మనకు వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా మనకు ఉత్తర తెలంగాణలో ఎక్కువగా వర్షాలు ఉంటాయి. తర్వాత మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆనుకుని ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాల్లో వర్షాలు ఉంటాయి. అవి ఏ ఏ ప్రాంతాల్లో ఉంటాయి అనే విషయం గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు డీటెయిల్ తెలుసుకున్నాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో ఉన్నటువంటి అల్పపీడనానికి అనుబంధంగా అనుసంధానంగా ఇక్కడ నుంచి ఒక ఆవర్తనం అనేది మనకు ఇక్కడ నుంచి మనకు ఆవర్తనం అనేది ఒకటి ఈ గాలుల్లోకి కలుస్తుంది. అంటే ఇది ఎక్కడి నుంచి కలుస్తుంది అంటే మనకు గుంటూరు జిల్లా దగ్గర నుంచి తీసుకుంటే విశాఖపట్నం దాకా ఉన్న ప్రాంతాల నుంచి ఈ సర్క్యులేషన్ అనేది ఈ విధంగా అరేబియా సముద్రంలో ఉన్నటువంటి ఆవర్తనాలు అంటే మనకు కర్ణాటక బార్డర్ మీద ఉన్న ఆవర్తనం తీసుకుని తెలంగాణ మీద నుంచి ఇది పయనిస్తుందండి. ఈ విధంగా వెళ్తున్నటువంటి ఆవర్తనం అనేది ఇక్కడ ఉన్నటువంటి అల్పపీడనంతో అనుసంధానం అవుతుంది. కాబట్టి ఈ వర్షాలు అనేవి తెలంగాణ, మధ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో జిల్లాల్లో ఉంటాయి. మనకు ఇప్పుడు ఒకసారి మనం ఈ ఆవర్తనం అనేది ఏ ఏ ప్రాంతాల మీద నుంచి వస్తుంది అనేది ఒక మోడల్లో చూసి తెలుసుకుందాం. అలాగే రానున్నటువంటి 2-3 మోడల్స్ చూపిస్తాను ఈ వీడియోలో. ఈ రోజు వాతావరణం ఎలా ఉంటుంది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేది మనం ఇంకొక మోడల్లో చూసి తెలుసుకుందాం ఒకసారి. అంటే ఈ రోజు ఉదయం నుంచి మనకు ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి, ఆకాశం ఏ విధంగా మేఘావృతం ఉంటుంది, ఎక్కడెక్కడ మనకు ఆకాశం మేఘావృతం ఉంటుంది, ఎక్కడెక్కడ ఉష్ణోగ్రతలు పెరుగుతాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో కొన్ని మోడల్స్ చూసి తెలుసుకుందాం. ఇక్కడ ఈ ఇమేజ్ లో చూసినట్లయితే మనకు ఈ రోజు ఉష్ణోగ్రతలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఎలా ఉన్నాయి అనేటువంటి విషయం ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి ఈ ప్లేసెస్ లో ఎక్కువ ఉష్ణోగ్రత ఎక్కడ నమోదవుతుంది, తక్కువ ఉష్ణోగ్రతలు ఎక్కడ నమోదవుతున్నాయి అనేది ఇప్పుడు నేను ఇక్కడ చూపించేటువంటి మార్కుల పరంగా చూద్దాం. ఇక్కడ చూస్తే మనకు ఇది మనకు ఎల్లో కలర్ కనిపిస్తున్న ప్రాంతం తెలంగాణ మధ్యాంధ్రప్రదేశ్లోని ప్రాంతం. ఇక్కడ నేను మార్క్ చేసి చూపిస్తున్న ప్రాంతం అంటే తెలంగాణ మధ్యాంధ్రప్రదేశ్, అంటే గుంటూరు దగ్గర నుంచి మనకు విశాఖపట్నం దాకా నేను చూపిస్తున్నాను. ఈ ప్రాంతం అంతా మనకు ఆకాశం మేఘావృతమై ఉష్ణోగ్రతలు అంటే మనకు 30 డిగ్రీల కంటే లోపల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అంటే ఇక్కడంతా ఆహ్లాదకరంగా వాతావరణం అనేది ఉంటుంది. ఈ ప్రాంతంలో అంతా కొంత ఆకాశం మేఘావృతం అయిపోయి ఇదంతా మనకు ఎండ అనేది లేకుండా ఉండేటువంటి ప్రాంతం. అదే మనకు ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ దక్షిణ కోస్తా జిల్లాల విషయానికి వస్తే ఇక్కడ మనకు ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తుంది. అంటే నెల్లూరు, ప్రకాశం, కడప, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో, ప్రొద్దుటూరులో మనకు, అలాగే కర్నూలు, నంద్యాలలోని కొన్ని ప్రాంతాల్లో, అనంతపురం జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో ఇక్కడ ఇదంతా మనకు ఇది ఎర్రగా ఉన్నటువంటి ప్రాంతం, అంటే కొంత ఉష్ణోగ్రత అనేది పెరుగుతున్నటువంటి ప్రాంతం కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడంతా మనకు ఉక్కపోత ఉంటుంది. ఆకాశం మేఘావృతమై ఉన్నా కూడా అక్కడ ఉక్కపోతగా ఉబ్బగా మనకు వాతావరణం అంతా అలా ఉంటుంది. అదే మనకు తెలంగాణలో ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లోని ప్రాంతాల్లో అంతా మనకు ఆహ్లాదకరంగా చల్లగా పూర్తిగా ఆకాశం మేఘావృతమై, అంటే ఈ రోజు 18వ తేదీ మనకు ఆకాశం పూర్తిగా మేఘావృతం ఉంది. చల్లగా తేలికపాటి జల్లులు తుంపర్లు పడుతూ అక్కడక్కడ వాతావరణం అలా ఉంటుంది. మనకు వర్షాలు అనేవి పెరిగేటటువంటి అవకాశాలు ఎలా ఉంటాయనేది కూడా ఇంకో మోడల్ చూపిస్తాను. అలాగే ఇప్పుడు నేను చెప్పిన ఈ ప్రాంతాలంతా మనకు ఆకాశం మేఘావృతమై ఉందా అలాగే ఉందా లేదా అనేది ఇంకో మోడల్ మనం చూసి తెలుసుకుందాం. ఎందుకంటే ఈ మోడల్లో చూస్తే ఇక్కడ చూసినట్లయితే నేను చెప్పినటువంటి వాతావరణ పరిస్థితులు అనేవి ఇక్కడ మనకు క్లియర్గా కనబడుతున్నాయి. అంటే ఇక్కడ మనకు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం అంతా మనకు బంగాళాఖాతంలో అల్పపీడనం ఉన్నటువంటి ప్రాంతం. ఇదంతా మనకు బాగా క్లౌడ్స్ మేఘాలు ఉన్నాయి. ఇక్కడంతా మనకు బాగా మేఘాలు క్లౌడ్స్ అనేవి ఉండడం వల్ల ఇక్కడంతా మనకు ఆకాశం బాగా మేఘావృతం ఉంది. నేను ఇంకో ఇమేజ్ లో కూడా చూపిస్తాను అక్కడ మేఘాలు ఏ స్థాయిలో ఉన్నాయి అనేది కూడా. అదే ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే నేను చెప్పినట్టుగా ఇందాక మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మధ్య ప్రాంతంలోంచి తెలంగాణ మొత్తం మనకు ఆకాశం మేఘావృతం ఉంటుందని చెప్పాను. సేమ్ ఎగ్జాక్టెడ్ గా మనకు ఇదిగోండి ఈ ప్రాంతం అంతా ఆకాశం మేఘావృతం ఉంది. అలాగే మనకు కర్ణాటక బార్డర్లు ఇట్లా మహారాష్ట్ర దగ్గర మనకు నైరుతి ఋతుపవనాల బలం అనేది చురుగ్గా ఉండడం వల్ల ఇక్కడంతా మనకు అంటే ఈ కర్ణాటక బార్డర్కి ఆనుకుని ఉన్న ప్రాంతాలు, అనంతపురం జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే మన సత్యసాయి జిల్లా, కర్నూలు ఈ ప్రాంతాలు కూడా ఆకాశం బాగా మేఘావృతం ఉండి అక్కడక్కడ మనకు తేలికపాటి తుంపర్లతో జల్లులతో అక్కడ కూడా వర్షాలు అనేవి పడుతూ ఉంటాయి. ఈ రోజు ఉదయం నుంచి కొన్ని కొన్ని చోట్ల మాత్రమే అక్కడక్కడ మనకు వర్షాలు అనేవి పడడం, తేలికపాటి జల్లులు తుంపర్లు. అయితే తెలంగాణలో మధ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే రేపు ఈ రోజు ఉదయం నుంచి మనకు వర్షాలు అనేవి మెల్లగా పడుతూ ఆగుతూ పడుతూ ఆగుతూ ఈ విధంగా మనకు వర్షాలు అనేవి ఉంటాయి. ఇప్పుడు మనకు ఈ ప్రాంతాలంతా ఆకాశం మేఘావృతం చూసుకున్నాం. అదే విధంగా చూసుకుంటే విజయనగరం, ఈ పార్వతీపురం, మన్యం, ఇచ్చాపురం ప్రాంతాల దగ్గర చూసుకుంటే కొంత మనకు క్లౌడ్స్ అనేవి తక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మేఘాలు అనేవి మనకు అంతగా విస్తరించినట్లుగా ఇక్కడ ఉన్నట్లుగా కనబడడం లేదు. అంటే మనకు ఇక్కడ అల్పపీడనం అనేది ఉండగా ఇక్కడ ఎందుకు మనకు మేఘాలు అనేవి లేవు, క్లౌడ్స్ అనేవి లేవు అంటే ఈ మనకి ఇక్కడ ఏర్పడి ఉన్నటువంటి అల్పపీడనం యొక్క ట్రాక్ అనేది చూసుకున్నట్లయితే మనకు ఇది ఈ విధంగా మనకు సర్క్యులేట్ అవుతూ ఉందన్నమాట. ఇక్కడ నేను ఇక్కడ మార్క్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి మనకి కొన్ని ఆవర్తనాల నుంచి వస్తున్న గాలులు అనేవి ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకు అరేబియా సముద్రం నుంచి ఈ కర్ణాటక నుంచి ఇట్లా అంటే ఇవి రెండు మనకు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం మధ్య ప్రాంతం నుంచి ఇలా వెళ్తూ ఉన్నాయి. సో ఇక్కడికి వెళ్ళి ఇవి ఇక్కడ నుంచి ఇలా ట్రాకింగ్ ని చేంజ్ చేసుకుంటూ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతంలో మనకు ఈ క్లౌడ్స్ అనేవి వెళ్ళడం లేదు. అంటే ఇక్కడ ఈ బెల్ట్ ఆఫ్ ప్లేస్ కి అంటే ఇక్కడ ఆ ఒడిశా దగ్గర కూడా మనకు వాతావరణం అనేది చల్లగానే ఉంటున్నా కానీ క్లౌడ్స్ అనేవి అక్కడ లేవు. మనకు ఇచ్చాపురం పై నుంచి మనకు చూసుకున్నట్లే ఒడిశాలో అంతగా ఆకాశం మేఘావృతమై ఉండడం అటువంటి పరిస్థితులు ఏమీ లేవు, అక్కడ తక్కువగానే ఉంది. క్లౌడ్స్ అన్ని మనకు మధ్య ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మీదగానే ఉన్నాయి, అంటే మేఘాలన్నీ. ఇంకొక మోడల్లో మనం చూసి తెలుసుకుందాం వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో పడతాయి, అల్పపీడన ప్రభావం ఏ ఏ ప్రాంతాలపై ఎక్కువగా చూపిస్తుంది, ఎక్కడ మనకు ఎక్కువగా వర్షాలు పడేందుకు అవకాశం ఉందనేది. ఇదిగోండి ఈ ఇమేజ్ లో మనం చూసినట్లయితే మనకు ఇక్కడ అంతగా క్లౌడ్స్ అనేవి లేవు. నేను చెప్పినట్టుగానే మనకు అంతగా ఎక్కడెక్కడైతే క్లౌడ్స్ అనేవి ఉన్నాయని చెప్పానో ఆ ప్రాంతంలోనే మనకు మేఘాలు అనేవి ఉన్నాయి. అక్కడ ఆకాశం మేఘావృతం ఉంది, ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ మనకు రాయలసీమ జిల్లాల వైపు నుంచి మనకు ఈ ప్రాంతం నుంచి పడమట గాలుల యొక్క ప్రభావం అనేది బలంగా ఉంటుంది. ఈ ప్రాంతం నుంచి మనకు ఈ పడమట గాలులు అనేవి ఈ విధంగా మనకు ప్రయాణిస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ మనకు బలంగా పడమట గాలులు వేస్తూ ఉంటాయి. కర్నూలులో, నంద్యాలలో, అనంతపురము, చిత్తూరు, సత్యసాయి జిల్లాల్లో మనకు పడమట గాలుల ప్రభావం బలం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం ఇందాక చెప్పుకున్నట్టుగానే క్లౌడ్స్ ఉండే ప్రాంతాలు ఏవి అనేది చూసుకున్నట్లయితే మధ్య తెలంగాణ నుంచి మనకు ఈ విధంగా మధ్య ఆంధ్రప్రదేశ్ మీదకి క్లౌడ్స్ అనేవి ఉన్నాయి. అంటే ఈ పాయింట్ ఆఫ్ లో ఇక్కడ నేను ఇంకో కలర్ చేంజబిలిటీ చేసి చూపిస్తాను మీకు. ఇంకొక మార్క్ ని ఇక్కడ ఎల్లో కలర్ మార్క్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఈ ప్రాంతం దగ్గర మనకు క్లౌడ్స్ అనేవి లేవు. విజయనగరం, పార్వతీపురం, మన్యం, ఇచ్చాపురం ప్రాంతం అంతగా క్లౌడ్స్ అనేవి లేవు, తక్కువగానే ఉన్నాయి. నేను చూపించిన ప్రాంతాల్లోనే క్లౌడ్స్ అనేవి మీకు ఉన్నాయి. అక్కడ ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతం బార్డర్ మీద నుంచి మనకు క్లౌడ్స్ అంటే కాకినాడ, విజయనగర్, విజయవాడ, కృష్ణా, పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాలు, ఏలూరు, అమరావతి, తాడేపల్లి గూడెము ఈ ప్రాంతాల మీదుగా మనకు క్లౌడ్స్ అనేవి ఉండడం, అక్కడే మనకు వర్షాలు అనేవి పడడం. అంటే మనకు ఇది అన్ని వర్షాలన్నీ ఎక్కడి నుంచి ఉంటాయంటే మనకు పల్నాడు, ఎన్టీఆర్, అల్లూరి సీతారామరాజు జిల్లాల దగ్గర నుంచి మనకు గుంటూరు జిల్లా, తెనాలి, బాపట్ల, ఒంగోలు దాకా మనకు ఈ రోజు ఉదయం నుంచి మనకు కాస్త వర్షాలు పడుతూ తగ్గుతూ పడుతూ తగ్గుతూ ఆ విధంగా వర్షాలు అనేవి ఉంటాయి. మనకు ఈ విధమైన వాతావరణం అనేది ఉంటుంది. ఇదే ఎగ్జాక్టెడ్ గా వెదర్ అప్డేట్ అనేది ఉంటుంది. ఇంకా దీంట్లో ఎటువంటి చేంజబిలిటీ అనేది ఏమి ఉండదు. కొంత అటు ఇటుగా మనకు వర్షాలు అనేవి మొత్తం రాష్ట్రంలో పడుతూ ఉంటాయి, అక్కడక్కడ తేలిక పడుతులుగా తుంపర్లుగా ఓవరాల్ గా. అయితే ఇంకో మోడల్లో మనం ఏంటంటే ఎక్కడ మనకు మేఘాలు బాగా క్లౌడ్స్ అనేవి ఉన్నాయి అనేది ఇదిగోండి ఈ ఇమేజ్ లో చూసినట్టయితే మనకు మేఘాలు ఉన్న ప్రాంతం అంటే వర్షాలు పడుతున్నటువంటి మేఘాలు ఉన్న ప్రాంతం ఏదనేది ఇక్కడ చూస్తే మనకు క్లియర్ గా అర్థమైపోతుంది. ఈ ఇమేజ్ లో నేను ఇందాక నుంచి వీడియోలో మీకు చూపిస్తూ చెప్తున్న ప్రతి మోడల్ ప్రకారంగానే అనేది కండిషన్ అనేది ఉంది. ఇక్కడ మన క్లౌడ్స్ అనేవి ఏ ఏ ప్రాంతాల మీదకి బేస్ అయి ఉన్నాయని చూస్తే ఇదిగోండి ఇక్కడ ఓవరాల్ గా మనకు బంగాళాఖాతంలో మంచిగా వర్షాలు ఉన్నాయి. అంటే మనకి ఇక్కడ బాగా ఆకాశం మేఘావృతమై మనకు సముద్రంలో మంచి వర్షాలు పడుతున్నాయి. అంటే అల్పపీడనం ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఎల్ అనేది వేసిన ప్రాంతం అల్పపీడనం ఉన్నటువంటి ప్రాంతం ఇది. మనకి ఇక్కడ అల్పపీడనం అనేది బలపడుతూ ఇక్కడే మనకు అల్పపీడనం ఉంది. ఇటువైపు నుంచి మనకు ఈ అల్పపీడనం అనేది ఇక్కడ ఉన్నటువంటి మనకు ఈ యొక్క ఒక నిమిషం మనకు ఇక్కడ కర్ణాటక బార్డర్ మీద నుంచి ఇక్కడ ఇట్లాగా మనకు ఈ క్లౌడ్స్ అనేది లాగుతుంది. అంటే ఇక్కడ ఒక ఆవర్తనం అనేది ఉంది, ఈ ఆవర్తనాన్ని లాగుతూ ఉంది అన్నమాట. ఇక్కడ నుంచి మనకు ఆవర్తనాన్ని లాగుతుండడం వల్ల మనకు రాయలసీమ ఇది తెలంగాణ మీద నుంచి మనకు మధ్య ఆంధ్రప్రదేశ్ మీదకి అలాగే మనకు మహారాష్ట్ర మీద నుంచి ఇది ఆవర్తనం లాగుతుంది. కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ ప్లేస్ నుంచి మనకు మేఘాలు అనేవి ఉన్నాయి. ఇక్కడ మనకు క్లియర్ గా కనబడతా ఉంది. తెలంగాణ మీదుగా మరియు మధ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల జిల్లాల మీదుగా మనకు ఆవర్తనం అనేది ఏర్పడి ఉంది. ఈ ఆవర్తనం ప్రభావంతో ఇక్కడ వర్షాలు అంటే ఈ అల్పపీడనంలోకి ఆవర్తనం అనేది ఇలా వచ్చి మనకు అనుసంధానం అవుతుంది కాబట్టి ఇక్కడ వర్షాలు అనేవి పడుతున్నాయి. ఈ మనకు ఇంకా సాయంకాలం వచ్చే సమయానికి మనకి ఈ వర్షాల తీవ్రత ఎలా పెరుగుతుంది అనేది మనం కొంచెం చేంజబిలిటీ చేసుకుంటే ఇదిగోండి ఇక్కడ మనకు ఎల్ మార్క్ అనేది కనబడుతుంది. అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో మనకు ఎల్ మార్క్ అనేది కనబడుతున్నది అంతా ఏంటంటే మనకు ఇది అల్పపీడనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గరగా వచ్చి ఉన్నటువంటి ప్రాంతం. ఇక్కడ ఎల్ మార్క్ కనబడుతుంది. ఇంకా ఓవరాల్ గా తెలంగాణ మొత్తానికి మనకు వర్షం అనేది పెరిగి ఉంది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అంటే మనకు ఉత్తరాంధ్ర దగ్గర నుంచి కింద ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతం కర్నూలు దాకా మనకు వర్షాలు పెరిగినాయి. అలాగే మనకు కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా వర్షాలు అనేవి సాయంకాలం నుంచి పెరుగుతూ వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మనకు ఎక్కడెక్కడ వర్షాలు పెరుగుతున్నాయంటే కర్నూలులో ఉన్నాయి, నంద్యాలలో ఉన్నాయి, మార్కాపురం, మంచిర్యాల, ఈ నరసారావుపేట, చిలకలూరుపేట, ఒంగోలు, బాపట్ల, చీరాల, తెనాలి, గుంటూరు, మచిలీపట్నం, నిజాంపట్నం ఈ ప్రాంతాల దాకా మనకు వర్షాలు అనేవి పెరుగుతూ వస్తున్నాయి. మొత్తం తెలంగాణలో కూడా వర్షాలు అనేవి పెడుతున్నాయి. మనకు అర్ధరాత్రి వచ్చే సమయానికి కూడా ఈ వర్షాలు అనేవి అలాగే కంటిన్యూస్గా అవుతూనే ఉంటాయి. మనకు ఇవి 18, 19, మనకు ఎక్కువగా 19 తేదీ ఎక్కువగానే వర్షాలు ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మనకు 18వ తేదీ గురువారం కంటే శుక్రవారం 19వ తేదీ మనకు ఈ వర్షాలు అనేవి ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మనకు సాయంకాలం నుంచి దక్షిణ కోస్తాలో నెల్లూరు, ప్రకాశము, కడప, చిత్తూరు, అనంతపురము, కర్నూలు, సత్యసాయి జిల్లాలు, నగరి, కుప్పము, మదనపల్లె, పీలేరు ఈ ప్రాంతాలంతా మనకు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరుగా జల్లులుగా 10-15 నిమిషాల పాటు వర్షాలు, అలాగా ఆకాశం పూర్తిగా మేఘావృతం ఉండడం, సాయంకాలం సమయం నుంచి మనకు ఇక్కడ అటువంటి సిచ్యువేషన్ అనేది మొత్తం ఈ ప్రాంతాల్లో కనిపిస్తుంది. అంటే ఓవరాల్ గా మనకు ఈ అల్పపీడనం బలపడేటువంటి సమయంలో ఈ మనకు ఇటు వైపు నుంచి కర్ణాటక బార్డర్ వైపు నుంచి గాలుల సంగమం అనేది ఈ విధంగా ముందుకు వెళ్తూ ఉంటుంది కాబట్టి, బలంగా లాగుతుంటుంది కాబట్టి అల్పపీడనం ఇక్కడంతా మనకు క్లౌడ్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. నెల్లూరు జిల్లాలో అయితే కానివ్వండి, ప్రకాశం జిల్లాలో అయితే ఏంటి, కడప జిల్లాలో అయితే కానివ్వండి, చిత్తూరు, అనంతపురము, అన్నమయ్య జిల్లాల్లో అంతటా కడప, పొద్దుటూరు, పోరుమామిళ్ళ ఈ ప్రాంతాలంతా మనకు ఆకాశం అక్కడక్కడ తేలికపాటి జల్లు తుంపలు పడుతుంటాయి. అవి ఇంకో మోడల్ మనం అసలు ఖచ్చితంగా మనకు ఎక్కువ మేఘాల ప్రభావం ఎక్కడ ఉంటుంది, వర్షాలు పడే అవకాశాలు ఉంటాయి అనేది ఇంకో మోడల్ మనం చూసి తెలుసుకుందాం. ఈ ఇమేజ్ లో చూసినట్టయితే మనకు గాలుల సంగమం అంటే గాలుల ట్రాక్ అనేది ఏ విధంగా వెళ్తుందో ఇక్కడ మనకు క్లియర్ గా కనబడుతూ ఉంటుంది. ఈ ఇమేజ్ లో మనం క్లియర్ గా ఒకసారి గమనించి చూసుకున్నట్లయితే ఇదిగోండి, ఈ విధంగా మనకు అరేబియా సముద్రం నుంచి వస్తున్న ఈ గాలులు అనేవి ఇటు కర్నూలు, మనకు ఇదే నంద్యాల జిల్లా మీద నుంచి సత్యసాయి జిల్లాల మీద నుంచి ఇలా వెళ్తూ తెలంగాణ బార్డర్ నుంచి ఇలా వచ్చి ఈ విధంగా అంటే ఇట్లా కిందకి నేను ఇక్కడ మార్కులు వేస్తున్న ప్రాంతం అంతా ఇలాగే వెళ్తున్నాయి గాలులన్నీ. ఈ విధంగా వస్తూ అంటే మనకు తెలంగాణ మీద నుంచి క్లష్ అనేది ఏర్పడుతూ మధ్యాంధ్రప్రదేశ్లోకి వస్తుంది. అంటే విజయవాడ, పల్నాడు, నరసరావుపేట, చీరాల, ఇది గుంటూరు, తెనాలి, ఈ కృష్ణా జిల్లాలు, పశ్చిమ గోదావరి, తూర్పు జిల్లా మీదకు వస్తుంది. కాబట్టి అక్కడ వరకు వర్షాలు అనేవి ఉంటున్నాయి. అక్కడ మన గాలి సంగమం అనేది పడుతుంది కాబట్టి బలమైన ఈదురుగాలు అనేవి ఉంటాయి. 30 నుంచి 25 నుంచి 30, 40 కిలోమీటర్ల వేగంతో గాలులు అనేవి ఉంటాయి. కొన్ని చోట్ల మనకు గాలుల ప్రభావం తక్కువగానే ఉంటుంది. ఉరుములు మెరుపులు కూడా పడేటువంటి అవకాశాలతో కూడిన వర్షాలు అనేవి మనకు 18వ తేదీ నుంచి 19 దాకా ఈ ప్రాంతాల్లో మనకు వర్షాలు అనేవి ఉంటాయి. ఈ గాలుల సంఘం అంతా నేను ఇక్కడ చూపిస్తున్నటువంటి మార్కర్ ప్రకారంగానే అలాగే ఉంటుంది. ఈ విధంగానే మనకు ఈ గాలుల సంఘం తోటి అక్కడక్కడ వర్షాలు అనేవి ఉంటాయి. ఇంకో మోడల్లో మనం ఖచ్చితంగా వర్షాల గురించి సంబంధించిన లాస్ట్ ఇమేజ్ ఇది. ఆ మోడల్ మనం ఖచ్చితంగా చూసి వర్షాల గురించి తెలుసుకుందాం. అంతటితో మనం ఈ వీడియోని ముగిద్దాం. మనకు ఈ వర్షాల ప్రభావం అనేది ఎగ్జాక్టెడ్ గా ఇదే విధంగా ఉంటుంది. ఇదిగోండి, ఈ ఇమేజే నేను చెప్పినటువంటి లాస్ట్ ఇమేజ్. దీంట్లో మనం వెదర్ అప్డేట్ అనేది క్లియర్ గా తెలుసుకుని వీడియోని ముగిద్దాం. ఇదిగోండి, ఇక్కడ మనం చూసినట్లయితే ఉదయం నుంచి మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి వర్షాలు అనేవి పడుతున్నాయి. తుంపర్లతో కూడిన అంటే మోడరేట్ ఆఫ్ రెయిన్ఫాల్ అనేది మనకు ఇక్కడ జరుగుతుందన్నమాట. బంగాళాఖాతంలో మనకు అల్పపీడనం, ఇదంతా మనకు మోడరేట్ ఆఫ్ రెయిన్ఫాల్ అంటే ఒక తేలికపాటి నుంచి వర్షాలు పడుతున్నాయి. అలాగే మనకు కింద భాగంలో చూసుకున్నట్లయితే ఇట్లా మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ ఆంధ్ర, రాయలసీమ జిల్లాల విషయాన్ని చూసుకున్నట్లయితే మనకు అంతగా ఆకాశం మేఘావృతం లేదు. నెల్లూరు జిల్లాలో అయితే కానివ్వండి, ప్రకాశం జిల్లా అయితే కానివ్వండి, కడప, చిత్తూరు, అనంతపురము, సత్యసాయి జిల్లాలు చూసుకున్నట్లయితే మనకు అంత ఆకాశం మేఘావృతం అనేది లేదు. ఆకాశం మేఘావృతం అయినా కూడా ఇక్కడ ఉక్కబోత వాతావరణం అనేది ఉంటుంది. మనకు క్లౌడ్స్ అనేవి తక్కువగా ఉన్నాయి. అంటే నేను సర్క్యులేట్ చేసి చూపిస్తున్న ప్రాంతంలోనే మనకు మేఘాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అంటే మనకు తెలంగాణ ఓవరాల్ తెలంగాణ మొత్తం నుంచి తీసుకుని మధ్య ఆంధ్రప్రదేశ్లోని మనకు ఇట్లు గుంటూరు దగ్గర నుంచి తీసుకుంటే మనకు ఇక్కడ పైకి వెళ్తే మనకు ఈ కృష్ణా జిల్లా, విశాఖపట్నం దాకా మనకు మంచిగా క్లౌడ్స్ అనేవి ఉన్నాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కొంత భాగం తక్కువగా మనకు క్లౌడ్స్ అనేవి ఉన్నాయి, అక్కడ లేవు. ఇంకొక మార్క్లో మనం చూసుకుందాం. ఇక్కడ నేను స్కై బ్లూ కలర్లో చూపిస్తాను అల్పపీడనం ఉన్నటువంటి ప్రాంతం. ఇది మనకు బలంగా అల్పపీడనం ఉన్నటువంటి ప్రాంతం. ఎందుకంటే ఇక్కడ మనకు అల్పపీడనం బలంగా ఉన్న అల్పపీడనం అనేది ఇక్కడ నుంచి వస్తున్న ఆవర్తనానికి మనకు ఇక్కడ నుంచి ఈ వైపు నుంచి వస్తున్నటువంటి ఆవర్తనానికి రియాక్ట్ అవుతూ ఇక్కడ నుంచి గాలుల్ని లాగుతుంది. ఇదిగోండి ఇక్కడ ఈ ఆవర్తనం ఇలా మనకు ఇక్కడ పై నుంచి వస్తున్నటువంటి ఈ ఆవర్తనాన్ని ఈ అల్పపీడనం లాగుతుంది. అంటే మధ్య ఆంధ్రప్రదేశ్ ప్రాంతం మధ్యనే ఈ సర్క్యులేషన్ అనేది జరుగుతుంది. అంటే ఇక్కడే మనకు భారీగా వర్షాలు అనేవి ఉంటాయి ఈ ప్రాంతాల్లోనే. కాబట్టి మనకు ఇక్కడే వర్షాలు ఎక్కువగా పడే అవకాశాలు 100కి 100% అనేది ఉంది ఈ ఇమేజ్ మనకు. అదే మనకు సాయంకాలం వచ్చే సమయానికి ఇక్కడ వర్షాల యొక్క తీవ్రత ఎలా ఉంటుంది అనేది మనం ఇంకొంచెం చూసి మనం మోడల్ చేంజబిలిటీ చేసుకుని ఆ వర్షాల యొక్క తీవ్రత అనేది చూద్దాం. ఇదిగోండి ఇక్కడ మనం చూసినట్లయితే మనకు మధ్యాహ్నం తర్వాత నుంచి తెలంగాణ మొత్తం మధ్య ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో మిడిల్ పాయింట్ ఆఫ్ ప్రాంతాలు మొత్తం అంటే నేను చెప్పినటువంటి ప్రాంతాలంతా మనకు వర్షాలు అనేవి పెరిగి ఉన్నాయి, అంటే పడుతూ ఉన్నాయి. మనకి ఇప్పుడు వర్షాలు అనేవి ఎక్కడెక్కడ పెరిగాయి, ఎక్కడెక్కడ పడుతున్నాయి అనేటువంటి విషయాన్ని అనేది ఇక్కడ మనకు గమనించుకున్నట్లయితే ఇదిగోండి ఇక్కడ ఉన్నటువంటి అల్పపీడనం అనేది ఈ విధంగా లోపలికి ఈ మధ్యాంధ్రప్రదేశ్ ప్రాంతాల మీద ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే ఇటువైపు నుంచి వస్తున్నటువంటి ఆవర్తనంతో ఇది మనకు క్లష్ అనేది ఏర్పరచుకుంటుంది ఇక్కడ. అంటే బలమైనటువంటి సంగమం అనేది గాలుల సంగమం ఏర్పరచుకుంటే ఇక్కడ మనకు వర్షాలను చూపిస్తుంది. ఒకసారి మనకు తెలంగాణలో ఎక్కడెక్కడ మనకు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ ఉంటాయని వర్షాలు అనేది ఒకసారి చూసుకుందాం. నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, కొమరం భీం, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాల్, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం ఈ ప్రాంతాలంతా మనకు భారీగా వర్షాలు అనేవి ఓ మోస్తరు నుంచి భారీగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశాలు. అలాగే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు అనేవి ఉంటాయనేది చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా, నర్సారావుపేట, అమరావతి, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, తూర్పుగోదావరి, భీమవరం, రాజమండ్రి, కాకినాడ, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం, ఇచ్చాపురం ఈ ప్రాంతాల్లో కూడా మనకు సాయంకాలం నుంచి అర్ధరాత్రి సమయానికి వర్షాలు అనేవి పెరుగుతాయి. అక్కడ మనకు ఓ మోస్తరు నుంచి భారీగా వర్షాలు పడేటువంటి అవకాశాలు అనేవి మనకు ఖచ్చితంగా పుష్కలంగా ఉన్నాయి. ఈ అల్పపీడన ప్రభావంతో పడేటువంటి వర్షాలు ఈ రోజు ఇవ్వండి. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే Nellore weather man అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching your Nellore weather man.